నమస్తే అండి. అయితే ఈరోజు మీల్ మేకర్ కర్రీ అయితే చేసుకుందామండి మనం. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటే. ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు చూసేద్దాం మనం. మీల్ మేకరు చాలా చాలా రకాలుగా చేసుకోవచ్చు కదండి. ఇది ఒక వెరైటీ మీల్ మేకర్ కర్రీ ఎలా చేయాలనేది ఇప్పుడు చూద్దామండి. ముందుగా 4 ఉల్లిపాయలు అయితే తీసుకుని ఇలా కట్ చేసుకున్నాను. జీలకర్ర, అల్లం, 2 టమాటాలు అయితే తీసుకున్నానండి. మిల్ మేకర్ కూడా వాటర్లో వేసి అయితే నానపెట్టుకున్నాను. ఇవైతే ముందు మిక్సీ వేసుకుందామండి. దీంట్లో ధనియాలను ఎల్లుల్లిపాయ వేయలేదు, ఆ రెండు వేస్తాను. వేసి మిక్సీ అయితే పేస్ట్ అయితే చేసుకుందాం మనం, ఉల్లిపాయ మసాలా పేస్ట్. అయితే టమాటాలు మసాలా అయితే మిక్సీ గిన్నెలో అయితే వేసుకున్నామండి. దీంట్లో అయితే ధనియాల పౌడర్ కూడా వేసేస్తున్నాను.
అయితే అండి.
ఇప్పుడైతే ధనియాల పౌడర్ కూడా వేసుకున్నామండి. ఇదైతే మొత్తం అయితే మిక్సీ చేసేసుకుందాం. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసుకుని అయితే పాన్ అయితే పెట్టుకున్నామండి. మిక్సీలో అయితే పేస్ట్ అయితే వేసుకున్నామండి. టమాటా మసాలా పేస్ట్ అయితే రెడీ చేసుకున్నాను. మిల్ మేకర్ అయితే వాటర్లో నీట్గా పిండేసి 4 పచ్చిమిరపకాయలు అయితే కోసి మిల్ మేకర్ ఇవి రెడీ చేసుకున్నానండి. ఇప్పుడైతే ముందుగా మిల్ మేకర్ అనేది వేగించుకోవాలి. దానికోసం గ్యాస్ మీద అయితే బాండి పెట్టాను. అయితే బాండి అయితే వీటయ్యిందండి. ఆయిల్ అయితే వేసుకుందామండి. వేసుకుని వీటయ్యాకైతే మిల్ మేకర్ అనేది ఫ్రై చేసుకుందాం. మిల్ మేకర్ నీటిలో వేసి తీసి పెట్టాను కదండి, అవి అయితే దీంట్లో వేస్తున్నాను. వేసుకుని ఫ్రై చేసుకుందామండి.
డబ్బులు అయ్యేది వాడతారు మీరు.
అయితే ఇవి కొంచెం కొంచెంగా అయితే ఫ్రై చేసుకుని తీసేసుకుంటున్నానండి.
నాకెత్తారు డబ్బులు.
ఎక్కువ అయితే మొత్తం ఫ్రై అవ్వవు కదా అనేసి కొంచెం కొంచెం ఫ్రై అయితే చాలంట.
అరకట్నా పైన పోవాలి.
అయితే మిల్ మేకర్ అనేది అయితే ఫ్రై అయిపోయినాయండి.
వాళ్ళే కలిస్తే
ఇవి అయితే తీసేసుకుందామండి.
తీసుకుంటానండి.
ఇవైతే వేరే బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు మొత్తం అనేది అయితే తీసేసుకున్నాం కదండి.
దీపాలు కానీ దీపాలు
ఈ బాండీలోని కొంచెం ఆయిల్ వేస్తున్నాను.
ఒకటి ఒకటి దీపాలు దీపాలు రెండు దీపాలు.
ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకున్నాం కదండి. దాంట్లో 4 పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నానండి. మిల్ మేకర్ వేపిన దాంట్లోనే వేసేస్తున్నాను. కొంచెం ఆయిల్ అయితే వేసుకుని పచ్చిమిరపకాయలు వేగాక
మరి అది కాదు కదా.
మీకు వాటర్ కాగిపోయినాయి పట్టుకెళ్ళండి. పచ్చిమిరపకాయలు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు కారం అయితే వేస్తున్నాను. కారం కూడా వేపుకుందాం.
కాలేదు.
ఇప్పుడైతే కారం అనేది వేగిపోయింది కదండి, మసాలా అయితే వేసేస్తున్నాను. ఇప్పుడైతే ఈ మసాలా అంతా వేసాం కదండి, ఇదైతే మొత్తం పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇది ఫ్రై అవుతుంది కదండి, దీంట్లోనే సాల్ట్ అయితే వేసేసుకుందామండి. సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఇంకా దగ్గరగా అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. అదే పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మసాలా అయితే మనకి ఫ్రై అయిపోయిందండి. వాటర్ అనేది అంతా మొత్తం ఇంకిపోయినాయి కదండి. దీంట్లో అయితే మనం వేగించి ఉంచుకున్న మీల్ మేకర్ అయితే వేసేసుకుందామండి.
పొద్దున్న
ఆ మీల్ మేకర్ అనేది వేసేసుకున్నాం కదండి ఈ మసాలాలో, మొత్తం ఇదంతా ఫ్రై చేసుకోవాలండి. ఆ ఉప్పు కారం మసాలా అంతా మీల్ మేకర్ పట్టేటట్టు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడైతే మీల్ మేకర్ అనేది అయితే అండి మొత్తం ఫ్రై అయిపోయినాయండి. దీంట్లో కొంచెం వాటర్ అయితే వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో వాటర్ అయితే వేసుకుందాం అండి. ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను ఈ మీల్ మేకర్ అనేది ఇంకా ఉడకడానికి. ఇది దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవడం అండి. మనకి మీల్ మేకర్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకొంచెం వాటర్ ఉన్నాయి, అవి కూడా ఇంకిపోతే మనకి ఎంతో టేస్ట్ అయినా మన మీల్ మేకర్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇది ఇంకా దగ్గరికి అవనివ్వాలండి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉంది మీల్ మేకర్ కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. అన్నంలోకైనా చపాతీలోకైనా అయితే చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you all.